అందరికీ హాయ్. టచ్లో System.GURU.Markets కార్పొరేషన్ గురించి సాధారణ సమాచారంతో ప్రారంభిద్దాం. మేము ప్రతి సూచికను కొంచెం వివరంగా అధ్యయనం చేస్తాము. మీకు కావాలంటే మీరు వీడియోను పాజ్ చేయవచ్చు. కంపెనీ యొక్క అన్ని పారామితులను నిశితంగా పరిశీలించాలని మేము సూచిస్తున్నాము. ఇప్పుడు మేము సంస్థ యొక్క ప్రధాన సూచికలను పోల్చి చూస్తాము. Sweetgreen INC ticker SG. సమీక్ష ఏప్రిల్ 9, 2025 నాటి ప్రస్తుత డేటా ఆధారంగా రూపొందించబడింది. వర్గీకరణ ప్రకారం GURU.Markets corporation Sweetgreen INC ఉపవర్గానికి చెందినది. పబ్లిక్ కేటరింగ్ 56 కంపెనీలు విశ్లేషణలో పాల్గొంటాయి. ఇది చాలా ప్రతినిధి. వీడియో ఫలితాల ఆధారంగా ఆర్డర్ పట్టికను చూద్దాం. సందేహాస్పద సంస్థ యొక్క మొత్తం ఫలితం 10 పాయింట్లలో -5. ఉపవర్గం యొక్క సగటు 2.5 పాయింట్లు. మీరు విస్తృతంగా చూస్తే సాధారణంగా మార్కెట్లో మొత్తం మార్కెట్లో సగటు ఫలితం 1.9 పాయింట్లు అని మీరు చూడవచ్చు. కంపెనీ -5 పాయింట్ల రేటింగ్కు వ్యతిరేకంగా Sweetgreen INC company share ధర యొక్క డైనమిక్స్ పోల్చడం. Sweetgreen INC మరియు ఉపవర్గం షేర్లు 12 నెలలకు పైగా కంపెనీ షేర్లను మనం చూడవచ్చు. Sweetgreen INC -23.4% dynamics చూపించింది. 3.4% ఉపవర్గంలో ధర మార్పులకు వ్యతిరేకంగా. ఇది స్పష్టంగా దేనిని సూచించదు, కానీ మనం ఈ వాస్తవాన్ని గుర్తుంచుకోవాలి. Company market capitalization Sweetgreen INC విలువ $2.28 బిలియన్లు మరియు ఉపవర్గం యొక్క మార్కెట్ క్యాపిటలైజేషన్ $622 బిలియన్లు. Sweetgreen INC 0.367% వాటాను కలిగి ఉంది మరియు ఉపవర్గంలోని అతి చిన్న కంపెనీలలో ఒకటి. కంపెనీ బ్యాలెన్స్ షీట్ క్యాపిటలైజేషన్ 04 బిలియన్లుగా అంచనా వేయబడింది. $40 బిలియన్ల ఉపవర్గ క్యాపిటలైజేషన్తో. Sweetgreen INC 1.007% వాటాను కలిగి ఉంది. మార్కెట్ మరియు పుస్తక విలువ యొక్క ఆక్రమిత షేర్ల పోలిక చేసిన తర్వాత మేము ఈ క్రింది వాటిని చూస్తాము. ఆక్రమించిన వాటా Sweetgreen INC market క్యాపిటలైజేషన్ను అంచనా వేసేటప్పుడు ఉపవర్గంలో 0.367%. బ్యాలెన్స్ షీట్ క్యాపిటలైజేషన్ 1.007%. ఇది స్టాక్ మార్కెట్ క్యాపిటలైజేషన్ వాటా కంటే 174% ఎక్కువ.
ఉపవర్గంలో కంపెనీ మార్కెట్ వాటా మరియు పుస్తక విలువ యొక్క అంచనా మంచిది 1 పాయింట్. విశ్లేషించబడిన సంస్థ యొక్క రుణ బాధ్యతలు 0.296 బిలియన్లు. పుస్తక విలువకు రుణం కంపెనీ ఈక్విటీలో 74% సూచిస్తుంది. కంపెనీ రుణ బాధ్యతల స్థాయి ఆధారంగా రేటింగ్ సహించదగినది 0 పాయింట్లు. కంపెనీ స్టాక్ ధర మరియు ఆదాయాల నిష్పత్తి 0. ఉపవర్గం యొక్క సగటు 27.3, ఇది ఉపవర్గం కంటే అధ్వాన్నంగా ఉంది. ఉపవర్గంలోని కంపెనీలతో పోల్చితే కంపెనీ స్టాక్ ధరను లాభాల సూచికలకు అంచనా వేయడం చాలా చెడ్డది -2 పాయింట్లు. గత 12 నెలల లాభం -$90 మిలియన్లు. రాబోయే 12 నెలల భవిష్యత్తు ఆదాయాలు తెలియవు. మరియు ఇది కంపెనీకి చాలా చెడ్డది. ఉపవర్గంతో పోల్చితే అంచనా వేసిన భవిష్యత్ లాభ సూచిక అంచనా చెడ్డది -1 పాయింట్. కంపెనీ ధర నుండి విక్రయాల నిష్పత్తి 3.4. ఉపవర్గం 2లోని సగటు ఉపవర్గంలోని సగటు కంటే 70% ఎక్కువ. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే దాని ఆదాయానికి మార్కెట్ ధర అంచనా సహించదగినది -0.5 పాయింట్లు. గత 12 నెలల ఆదాయం $680 మిలియన్లు. తదుపరి 12 నెలల ఫార్వార్డ్ రాబడి తెలియదు. ఇది కంపెనీ అవకాశాలకు చాలా చెడ్డది. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే అంచనా వేసిన భవిష్యత్తు రాబడి అంచనా చెడ్డది -1 పాయింట్. మార్జిన్ -13.4%, ఉపవర్గానికి సగటు 7.3%. ఉపవర్గ సగటు మరియు కంపెనీ పనితీరు మధ్య వ్యత్యాసం 20.6%. ఉపవర్గంలోని సూచికలతో పోల్చితే అమ్మకాల మార్జిన్ల అంచనా సహించదగినది -0.5 పాయింట్లు. ఉపవర్గంలోని ఉద్యోగుల సంఖ్య పరంగా కంపెనీ వాటా 0.28%. ఇది మార్కెట్ క్యాపిటలైజేషన్ వాటా కంటే 31% తక్కువ. ఈ వాస్తవం కంపెనీ ప్రస్తుత మార్కెట్ విలువలో అసమతుల్యతను ప్రతిబింబిస్తుంది. Sweetgreen INC బహుశా రీవాల్యుయేషన్ వైపు. కంపెనీ ఉద్యోగికి మార్కెట్ క్యాపిటల్ మొత్తం $356 వేలు మరియు ఉపవర్గానికి $271,000. ఉపవర్గ సగటు మరియు కంపెనీ పనితీరు మధ్య వ్యత్యాసం 31.4%.
ఉపవర్గంలోని సూచికలతో పోల్చితే ప్రతి ఉద్యోగికి మూలధన మొత్తం అంచనా సహించదగినది 0 పాయింట్లు. సంస్థ యొక్క ప్రతి ఉద్యోగికి లాభం మొత్తం -14.1 వేల డాలర్లు. 9.9 వేల డాలర్ల ఉపవర్గంలో సగటుతో మరియు ఉపవర్గంలో సగటు మరియు కంపెనీ సూచికల మధ్య వ్యత్యాసం 42%. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చి చూస్తే ప్రతి ఉద్యోగికి లాభం అంచనా సహించదగినది -0.5 పాయింట్లు. సంస్థ యొక్క ఉద్యోగికి ఆదాయం మొత్తం 106 వేల డాలర్లు. ఉపవర్గంలో 137 వేల డాలర్లు. ఉపవర్గ సగటు మరియు కంపెనీ పనితీరు మధ్య వ్యత్యాసం 29%. ఉపవర్గంలోని సూచికలతో పోల్చితే వ్యక్తిగత కంపెనీ ఉద్యోగికి విక్రయాల అంచనా సహించదగినది -0.5 పాయింట్లు. స్వల్ప లావాదేవీల పరిమాణం 19.6%, ఉపవర్గానికి సగటు 3.1%. ఇది చిన్న స్క్వీజ్ యొక్క వాల్యుయేషన్. సాంకేతిక సూచిక RSI 14 కంపెనీకి 28% స్థాయిని చూపుతుంది. Sweetgreen INC. ఉపవర్గంలో ఈ స్థాయి 35%. సగటున ఉపవర్గంలోని షేర్ల విలువ కంటే ఎక్కువగా ఉంటుంది. Sweetgreen INC. Company షేర్ల ప్రస్తుత విలువ సుమారు $19.44. కంపెనీ షేర్ల ఏకాభిప్రాయ ధర లక్ష్యం సుమారు $31.99. ప్రస్తుత ధర మరియు ఏకాభిప్రాయ సూచన యొక్క డైనమిక్స్ సుమారు 65%. ఆర్డర్ల పట్టికకు వెళ్దాం. అది అందుబాటులో ఉంది, దానికి లింక్ పిన్ చేసిన కామెంట్లో ఉంది. సమాచారం మరియు సూచన వ్యవస్థ ద్వారా ఈ సీజన్లో పబ్లిక్గా తీసుకున్న అన్ని నిర్ణయాలను ఆర్డర్ టేబుల్ కలిగి ఉంటుంది. GURU.Markets. ఆర్డర్ టేబుల్కి యాక్సెస్ పూర్తిగా ఉచితం మరియు పిన్ చేసిన కామెంట్లో లింక్ ఓపెన్. స్టాక్ విశ్లేషణ ఫలితంగా Sweetgreen INC. సమాచారం మరియు సూచన వ్యవస్థ GURU.Markets ఒక నిర్ణయం తీసుకోబడింది. ఒక్కో షేరుకు $19.45 ధరతో అమ్మకపు వ్యాపారాన్ని తెరవండి. కంపెనీ సాపేక్షంగా తక్కువ విలువను కలిగి ఉన్నందున ఈ ఒప్పందం తెరవబడింది. కంపెనీ అంచనా పద్ధతిని ఉపయోగించి అంచనా వేయబడింది. అకీమ్ ఇండెక్స్ లాభం 14.08 వద్ద సెట్ చేయబడింది. స్టాప్ లాస్ 24.82 వద్ద సెట్ చేయబడింది.
ఒకవేళ ఆర్డర్ను టేక్ లాభం లేదా స్టాప్ లాస్ ద్వారా మూసివేయకపోతే మే 9, 2025న ఎక్స్చేంజ్ ట్రేడింగ్ ముగింపులో లావాదేవీ స్వయంచాలకంగా పరిష్కరించబడుతుంది, లేదా ఈ తేదీకి ముందు చివరి ట్రేడింగ్ రోజున. టిక్కర్ ప్రధాన కొనుగోలు ఆర్డర్ ఉంటుంది. ప్రధాన ఒప్పందానికి సంబంధించిన వీడియో ఇప్పటికే ఈ ఛానెల్లో ప్రచురించబడింది. ఆర్డర్లలో ఒకదాన్ని మూసివేసేటప్పుడు ప్రధానమైనది లేదా బ్యాలెన్సింగ్ ఒకటి, రెండవ ఆర్డర్ వాస్తవ ధర వద్ద నిర్ణయించబడింది. ఈ వీడియోను వీక్షించినందుకు మరియు సమాచార వ్యవస్థను ఉపయోగించినందుకు మీ అందరికీ ధన్యవాదాలు. GURU.Markets. మీరు గ్రహం మీద ఉత్తమ ప్రేక్షకులు.